హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
ఈ మూడో వార్డులో ఈరోజు ఎంపీ భరత్ నామినేషన్ సందర్భంగా ముప్పై మూడో వార్డు నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ముప్పై మూడో వార్డు వార్డు ప్రెసిడెంట్ అయిన బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఈ భారీగా ర్యాలీతో కలెక్టర్ ఆఫీస్కి బయలుదేరడం జరుగుతుంది. భరత్కి మద్దతుగా టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన సంబంధించిన నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఎంపీకి, ఎమ్మెల్యేకి అత్యధిక మెజార్టీని ఓట్లేసి గెలిపిస్తామంటూ వాళ్ళ మాటల్లోనే చెప్పడం జరుగుతుంది. మరెన్నో విషయాలు మీడియాతో బంటుపల్లి సూర్యనారాయణ ఆయన మాటల్లోనే.
జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. ఈవేళ విశాఖపట్నం ముప్పై మూడో వార్డు ప్రజానీకులకు కదిలి వచ్చిన, స్వతంత్రంగా వచ్చినటువంటి ఎవరు కూడా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిన మనుషులు కాదప్ప. మేము ఎప్పుడు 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 ఎదురు చూస్తున్న సమయం వచ్చిందని మరి ఈ రాక్షస పరిపాలన మరి ఎప్పుడు దించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న సమయం వచ్చింది వచ్చింది. దీనికోసం ఈవేళ భర్త గారు మరి నామినేషన్ చేసిన మరి ఈవేళ ముప్పై మూడు వార్డు నుంచి సుమారు ఐదు వేల ఆరు వందల మంది ఉచితంగా మేము వస్తాం, మేము వస్తాం, మేము వద్దైనా సరే పాపం మేము వస్తామని చెప్పి బయలుదేరి వస్తున్నారు.
ఇలా బండికి సైడ్ ఇచ్చానమ్మా. ఏమా ఏమా
ఈ రాక్షస పరిపాలన ఈ రాక్షస పరిపాలన ఎప్పుడు దించాలని ఒక ఒక కంకణం కట్టుకున్నారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు.
బండికి సైడ్ ఇచ్చేయండి.
ఈవేళ రాష్ట్ర ఎప్పుడంటే ఈవేళ ఎంతో ఎన్నో మా మోసాలు చేసి, మా దగాలు చేసి, ప్రభుత్వానికి ప్రజలను మభ్యపెట్టి రకరకాలైన పథకాలు ఇచ్చాము, అది ఇచ్చామని చెప్తున్నారు. ఏం పథకాలు ఇచ్చారో మాకు తెలియదు, కానీ ఎవరికి ఆ పథకాలు అందట్లేదు. అందరికంటే డబ్బులు ఉన్న వాళ్ళకి, ఆ తనక క్యాస్ట్ కులం వాళ్ళకి అన్నీ కూడా చెప్పడం. ఈవేళ మరి నామినేషన్ చేస్తున్న భర్త గారికి మరి ఎంఎస్ మూర్తి మనోడు, మరి బాలకృష్ణ అల్లుడైనటువంటి భర్త గారు ఈవేళ మా వార్డు తరపున అత్యధిక మెదడుతో గెలిపించి మరి ప్రజలందరూ కూడా విధన పడుతున్నారు. అలాగే వంశీ గారు కూడా ఎమ్మెల్యే చేసేవాల్సింది కోరుతున్నాం. మరి ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే గ్లాస్ గుర్తుపై ఓటేసి అత్యంత మెదడుతో గెలిపించాలని ప్రజలు.
జనాలందరూ కూడా ర్యాలీకి మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తాం అని వెయ్యి మంది ద్వారాగా జనాలు వస్తారండి. భర్త గారిని మేము అధ్యక్షంగా ఆ మనతోనే కలిపి చేస్తాను కోరుతున్నాం.
అత్యంత మెజార్టీతో గెలిపిస్తాం.
అలాగా వంశీకృష్ణ గారు కూడా కూడా మేము గ్యాస్కే వేస్తామండి. ప్రతి ఇంటికి వెళ్ళినా సరే మీరు ఎందుకమ్మా తిరగడం, మేము సైకిల్గా వేస్తాము, మేము గ్యాస్కే వేస్తాము అన్నారండి.
ఎస్,
ప్రతి ఇంటి గడప గడపకు మేము వెళ్తున్నామండి.
ఇలా కట్టుకున్నారే
ఈ చూస్తే రేట్లు చూస్తే చాలా ఇబ్బందిగా ఉన్నాయి.
కట్టి జెండా
ఎప్పుడు దిగిపోతారా ఎప్పుడు దిగిపోతారా అంటున్నారండి. ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చాలా మంది ప్రజలు కూడా ఉద్యోగంగా పడుతున్నారు. చదువుకునే పిల్లలకి చదువు ఉద్యోగాలు లేవు.
నేనే ఇచ్చాను, నేనే ఇచ్చాను.
మొత్తం చాలా మంది కూలీలు గెలిపించాలని కోరుతున్నామండి.
ఓకే,
ప్రతి ఇంటికి గడప గడపకు మేము వెళ్తున్నాం. మీకు ఎందుకు మేము తిరుగుతారు చేస్తారు, మేము దానికే వేస్తామండి. ఉద్యోగాలు కూడా ఇంటికి వెళ్తే వాళ్ళు అలాగే అంటారమ్మా, మా జీతాల డబ్బులు కూడా కోసేస్తున్నారమ్మా అని అంటారండి. మీ ప్రతి ఇస్తుంది సకాలం సకాలంగా డబ్బులు ఇవ్వట్లేదు.
సకాలంలో జీతాలు వేయట్లేదు మాకు. ఈ జగన్ ప్రభుత్వాన్ని మేము పడగొడతాం.
చెప్పు చెప్పు.
మేము జగన్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికే నిశ్చయించుకున్నాం. భరత్ గారు ఈ వైజాగ్కి ఎంపీ అవ్వాలి. ఎంపీ అవిందాక మేమందరం పట్టుదలతో ఉన్నాం. సూర్యనారాయణ గారు చాలా మంది జనాల్ని అందరిని తీసుకొచ్చి అతను కూడా గడప గడపకి వెళ్ళి చాలా కృషి చేసి భరత్ గారికి మీరు ఓటు వేయాలి, భరత్ గారిని ఎంపీ చేయాలని అతను చాలా అలా ఆవిడ అతను
ఐదు వందల మంది కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ముప్పై మూడో వార్డు నుంచి బయలుదేరారు. భర్త గారికి వంశీకృష్ణ స్వాగతం పలకడానికి, భర్త గారిని ఎంపీ చేసి అత్యధిక మెజార్టీతో భర్త గారిని పార్లమెంట్ పంపిస్తాం.
గెలుపొందాలని అందరం కృషి చేస్తాం.
అసెంబ్లీకి వాళ్ళ వంశీ.